Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే మరొక అన్బాక్సింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది అందరి దగ్గర ఉంటుంది, డెఫినెట్గా అందరి దగ్గర ఉంటుంది. నేనే చాలా లేట్ చేశానన్నమాట కొనుక్కోవడం అనేది. కొబ్బరికాయ కొట్టుకునేదండి. సో ఇది కూడా చూపించాలా అనుకుంటారేమో, నాలాగా లేట్ చేసేవాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు కదా. నేనే అసలు ఆగను ఏదైనా ప్రోడక్ట్ నచ్చితే కొనుక్కోవడానికి. బట్ ఇది ఎప్పటి నుంచో అనుకున్నాను, అయినా సరే కుదరలేదు. సో మీకు కూడా చూపిద్దామని చెప్పి, నాలాగా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారని చెప్పి చూపించేస్తున్నాను అనమాట. వీడియో అయితే చేస్తున్నాను. అండ్ చాలా వెయిట్ అయితే ఉందండి. కొబ్బరికాయ కింద నేల మీద కొట్టాలంటే కింద మార్బుల్స్ పగిలిపోతాయని భయం వేస్తుంది. ప్లస్ మనకి గుండ్రాయి మీద కొట్టినా అంత ఇదిగా పగలట్లేదు అనమాట. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట కొనుక్కుందామని చెప్పి కొబ్బరికాయ కొట్టడానికి. దేవుడు ఇప్పటికి అనుగ్రహించాడనమాట, దీనిలో కొట్టు కొబ్బరికాయని అని చెప్పి. సో ఇక్కడైతే చాలా స్ట్రాంగ్గా ఉంది, ఇది వెయిట్ ఉంది. ప్లేట్ అంత వెయిట్ లేదు కానీ ఈ స్టోన్ మూలాన బాగా వెయిట్ అనిపిస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి కింద మనకి గ్రిప్ లాగా ఇచ్చారనమాట రబ్బర్ది. అండ్ ఇక్కడ కూడా ఒక స్టాండ్ లాంటిది ఇచ్చారు. అండ్ స్క్రూ అయితే ఇచ్చారు ఇక్కడ. అండ్ పైకి అయితే ఇట్లా ఉందన్నమాట. ఇక్కడ షార్ప్గా ఉంది. సో మనం ఇక్కడ కొబ్బరికాయని కొట్టినట్టయితే ఈజీగా పగులుతుందనమాట. అంతేకాదు దీని మీద మనం వెజిటేబుల్స్ కూడా కట్ చేసుకోవచ్చు. వేరే ఏదో వీడియోలో వాళ్ళు వెజిటేబుల్స్ కట్ చేస్తున్నారు, సో అందుకని చెప్తున్నా, ఎందుకంటే ఇది షార్ప్గా ఉంటుంది. సో ఇదండి, ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే వ్యూ ప్రోడక్ట్స్లో ట్యాగ్ చేసేస్తాను. డెఫినెట్గా తెప్పించుకోండి అందరూ, చాలా బాగుంది. ఎందుకంటే చాలా యూస్ఫుల్ కూడా. మనం రెగ్యులర్గా దేవుడి దగ్గర కొబ్బరికాయలు అది కొడుతూ ఉంటాం పూజలు అవన్నీ చేసేటప్పుడు. సో అందుకని కింద పోకుండా చక్కగా ఈ ప్లేట్లోనే పడతాయి అన్నమాట.
కొబ్బరి నీళ్ళు కూడా
So that's all for today. Like, share and subscribe. Bye bye, see you in the next video.